ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి గాజర్ మటర్ మసాలా అండి. చాలా సింపుల్ చేసుకోవడం. ఇప్పుడు సీజన్లో బాగా దొరుకుతాయి మనకి గాజర్. క్యారెట్ లానే అనిపిస్తాయి కానీ కొంచెం రెడ్డిష్ కలర్లో ఉంటాయి అనమాట. చాలా పొడవుగా లేతగా ఉన్న గాజర్ మనం యూజ్ చేస్తామండి. రెసిపీలోకి వెళ్తే కనుక బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, అది చక్కగా వేగిన తర్వాత ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసుకుంటాము. అది కూడా కొంచెం అట్లా వేగిన తర్వాత దీంట్లో చక్రాల్లా కట్ చేసుకున్నటువంటి గాజర్ని యాడ్ చేసేస్తామండి.
పైన పీల్ ఆఫ్ చేసుకుని
ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతాయి అనమాట. దీంట్లో పెద్ద మసాలాలు ఏం వాడము. That it self మనకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. భలే యమ్మీగా ఉంటుంది. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో, రోటీస్కి, చపాతీస్కి, లేకపోతే అట్లానే తినడానికి కూడా చాలా బాగుంటుంది. గాజర్ యాడ్ చేసేసుకున్న తర్వాత మనము పచ్చి బఠానీ మటర్ అంటాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకున్నాము.
ఈ వింటర్ సీజన్లో దొరికే అన్ని వెజిటబుల్స్, ఫ్రూట్స్ కూడా చాలా అమోఘమైన టేస్టీతో ఉంటాయండి. ఈ మటర్ కూడా మనకు విరివిగా దొరుకుతుంది.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. కొంచెం లోతు ఎక్కువగా ఉన్నటువంటి బాండల్లో వేసుకుంటే ఏంటంటే చక్కగా మగ్గుతుంది అనమాట. ఇంక మూత పెట్టేస్తున్నాను.
10 నిమిషాల తర్వాత
మూత తీసి చూసేటప్పటికి మొత్తం అంతా చక్కగా మగ్గిపోయి అసలు బట్టర్ లాగా అయిపోతుందండి. అంత సాఫ్ట్గా మెల్ట్ అయిపోతుంది. ఎంత బాగుంటుందో చెప్పలేను. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు ఇవేమి యూజ్ చేయము.
ఆ ఉడికేటప్పుడు ఆ గాజర్లోంచి వచ్చేటువంటి ఆ వాటర్లోనే అది ఉడుకుతుందండి. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందో.
ఇంకా ఒక్క పావు టీ స్పూన్ కంటే తక్కువ కారం పైనుంచి అట్లా చల్లుకున్నాము. కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము. కసూరి మేతి కొంచెం తీసుకుని దాన్ని చేతితో ఇట్లా రబ్ చేసినట్టు చేసి
దాన్ని కూడా స్ప్రింకిల్ చేసుకుంటామండి. మీకు ఇది వద్దు అనుకుంటే దీన్ని స్కిప్ చేసుకుని కొత్తిమీరతో సరిపెట్టుకోవచ్చు. కొత్తిమీర ఒకటి వేసుకున్నా చాలా బాగుంటుంది.
ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని సర్వ్ చేసేయడమేనండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్లో మనకి ఇందాక చెప్పినట్టు చాలా విరివిగా దొరుకుతాయి అనమాట. దీంతో రకరకాల రెసిపీస్ చేస్తారు, సలాడ్స్లో ఉపయోగిస్తారు, గాజర్ హల్వా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా సరే దీని రుచి అమోఘమండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైనది.